చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం.
ఓఎండ్ఎం వర్క్ సార్ ఇది. ఇది మొండి మొగదిండి డ్రైన్ సార్ ఇది. డ్రైన్ మనం చేయడానికి ముందు ఉన్న పరిస్థితి sir.
Before ninety twenty four before అట్లా ఉండేది, ఇట్లా క్లీన్ అయింది.
So maintenance చేసిన తర్వాత
ఇది కూడా ట్వంటీ ఫోర్ బిఫోర్.
ఇది కూడా Gonteru Gonteru drain sir, West Godavari. ఇది ఆఫ్టర్ రిమూవల్
ఇప్పుడు ఆల్ డ్రైన్స్ ఆల్మోస్ట్ ఆల్ కనీసం వర్కబుల్ చేశారా
తీసేసారు.
చేశారు, చేశాం సార్.
అన్ని డ్రైన్స్?
అంటే ఇంకా ఉన్నాయి సార్ ఇంకా, బట్ వీడ్ రిమూవల్ లాంటివి చేస్తున్నాం
కాదు కాదు, నేను అడిగేది ఏంటంటే
వీడి వరకు చేశారు సార్.
చేశాం సార్. అన్నిటి డీసిల్టింగ్ మాత్రం చేయాల్సి ఉంది సార్.
డీసిల్టింగ్ ఇంకా కొంత
ఎంత అవుతుంది ఇంకా దానికి?
డీసిల్టింగ్ అంటే మనం లాస్ట్ టైం ఇచ్చాం సార్ ఏడు వందల కోట్లు. కానీ ఫైవ్ ఇయర్స్ చేయకపోవడం వల్ల ఏంటంటే ఒకసారి లోడ్ పడుతూ ఉందండి. ఇది ఈసారి సమ్మర్లో కొద్దిగా మనం చేయాలి. మళ్ళీ ఇది కర్ణాచి ఇది ఉంటుంది సార్, అది కూడా మాకు ట్రాక్టర్లు పెట్టి కింద డబ్బులు చేయాలి.
కాదు, ఎంత వాటర్ మనకు టెన్ పర్సెంట్ సర్ప్లస్ రెయిన్ పడినా నీళ్లు నిలవకుండా ఉంటాయా? అదేమన్నా ప్లాన్ చేశారా లేదా?
ఇంకా సిల్
మొన్న త్రీ పర్సెంట్ టెస్ట్ చేసాం, సబ్మర్జెన్స్ లేదు.
అవును సార్,
Up to ten fifteen percent కూడా సబ్మర్జెన్స్ ఉండకూడదు, దానికి ప్లాన్ చేయండి.
అది చే ఇంప్రూవ్మెంట్ చేయాలి సార్, చేయాలి సార్.
అదే మరి నాకు ఇక్కడ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఈ డ్రైన్స్ అన్నీ పూర్తి కావాలి, ఫిష్ పాండ్స్ దెబ్బతినకూడదు, అవి రెండు సెపరేట్ చేసేయాలి.
అలాగే
ఇప్పుడు అక్కడ రాడార్ సర్వే చేస్తున్నాం సార్ డెల్టాది. అది వస్తే వాళ్ళు రిపోర్ట్ అది ప్రాక్టికల్గా ఇస్తారు సార్ మనకి.
ఇది పంట మీద నుంచి తీయడం సార్.
అది
అదేమో కెమికల్ స్ప్రేయింగ్ సార్ డ్రోన్ ద్వారా.
స్పీడప్ చేసండి ఎంత సార్
అలాగే సార్.
ఒక ఐడియా ఉంటుంది.
లేకపోతే మీ మీకు మన ప్రకాశం బ్యారేజీ ఉల్లిగడ్డ ఇవన్నీ లాకులు వెలగలేరు, అన్ని మళ్ళీ రిపేర్ సార్.
యా యా ఎంత
ఇప్పుడు మీరు ఇప్పుడు మన వాళ్ళు ఇప్పుడు అట్లా కట్టుంది సార్. ఇప్పుడు మన ఆ గండి అండి అది. ఇప్పుడు వాళ్ళు మొత్తం అట్లా కన్స్ట్రక్షన్ చేస్తారు ఆ ఏరియా.
యా బుడమేరుకి N S P right canal,
ఇదంతా కూడా రిజర్వాయర్స్ అన్ని ఫుల్గా ఉన్నాయని చెప్తున్నాను.
ఇవన్నీ మన ప్రాజెక్టులన్నీ
Kandaleru project, Srisailam,
Jalavanam project మొత్తం అన్నీ కూడా
Gorakallu. Gorakallu పూర్తి అయిపోయిందా?
వర్కర్లు మొన్న టెండర్స్ పిలిచాం సార్.
ఇక పూర్తి కాలేదు.
రిపేర్ ఇప్పుడు లెవెన్ వే చేస్తున్నాం సార్, వన్ పాయింట్ నైన్ చేయాలి సార్.
ఇప్పుడు ఇప్పుడు చేస్తా అంటే యాభై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేసాం
యా పట్రస్
ఇది పోలవరం సార్. కవర్ అయిపోయిన కొంత పొజిషన్ ఇంప్రూవ్మెంట్ చేసి
రెడీ అవుతున్నారు కదా నెక్స్ట్ మార్చికంతా.
ఎస్ ఎస్
ఎస్సిఆర్ఎఫ్ ఇరిగేషన్
మన left right and left connect మీరు వచ్చారు కదా సార్ దాన్ని
connectivity
మొన్న అది కూడా ప్లాన్ చేశారా? ఏది నావిగేషన్
ఈ నావిగేషన్ నావిగేషన్ కూడా ఈ లెఫ్ట్ మెయిన్ కెనాల్
ప్యాకేజ్
left main canal
ఇది కూడా బాగా జరుగుతున్నాయి సార్. ఇవి కూడా బాగా జరిగినాయి అన్ని వర్క్ అంటే కొద్ది వర్క్స్ మాత్రం బాగా హెవీ వర్క్స్ సార్ ఇవి.
పెద్ద పెద్ద పెద్ద
అంటే
ఎప్పటికై ఎప్పటికైపోతున్నాయి అవన్నీ?
ఇవి ఇప్పుడు ఈ ఏప్రిల్ మేకి క్లోజ్ అయిపోయి మనకి జూన్కి వాటర్ ఇచ్చుకోవాలి
ఏప్రిల్కంతా మార్చ్ థర్టీ ఫస్ట్ పెట్టుకోండి.
అన్న
థర్టీ ఫస్టే పెట్టారు సార్, నువ్వే చేద్దాం.
అదేలేండి. ఈ బ్యారేజీలు అన్నీ పోతే మనం తుంగభద్ర డ్యామ్స్, ధవళేశ్వరం బ్యారేజీకి ఇవన్నీ గేట్స్ ఇచ్చాం సార్.
గేట్ గేట్స్ అన్ని కొత్త కొత్త పెట్టినాయి
ఇప్పుడు ధవళేశ్వరం బ్యారేజీ
మీరు అన్నమయ్య ప్రాజెక్ట్ కూడా నాకు తయారు చేయండి, వర్క్ స్టార్ట్ చేయాలి.
ఎస్ ఎస్ అలాగే సార్.
ప్లంజిపోల్ వర్క్ స్టార్ట్ అయిందా?
రిపేర్స్ మొదలుపెట్టాం సార్. స్టడీస్ కొంతను కొంత వర్క్ స్టార్ట్ అయ్యింది.
వర్క్ స్టార్ట్ అయింది. ఓకే.
నదుల అనుసంధానం సార్. పట్టిసీమ, తర్వాత నల్లమల సాగర్ సార్. ఇదేమో వంశధార
అందరూ మన లాస్ట్ టైం
నాగావళి
ఇప్పుడు విశాఖపట్నం వరకు తీసుకెళ్ళిపోవాలి ఈసారి. టెండర్లు వేయాలి దానికి కూడా.
ఊరు భూగర్భ జలాలు సార్. పక్కన స్టాల్ కూడా ఉంది సార్.
నమస్కారం అండి.
భూగర్భ జలశాఖ స్టాల్కి స్వాగతం సార్.
ఏంటి? Thank you అమ్మా, thank you. ఏంటి చెప్పండి ఊరికే బ్రీఫ్గా.
సార్ సార్ మనం పదిహేడు వందల ముప్పై ఐదు పిజోమీటర్లు పెట్టి వాటిలో డిజిటల్ వాటర్ లెవెల్ రికార్డర్స్ తోటి వాటర్ లెవెల్స్ మెజర్ చేస్తున్నాం sir.
All are you are able to get information
అయ్యే yes sir, now అన్నీ త్రూ అయ్యాయి సార్. సో వాటి ద్వారా మనం ఆల్రెడీ ఇప్పటికే ఆరు వేల ఐదు వేల ఆరు వందల తొంభై ఏడు గ్రామాల్లో ఇరవై మీటర్ల కంటే దిగువన ఉన్న గ్రామాలను గుర్తించి వాటిలో ప్రణాళికలు తయారు చేశాం సార్. వాటిని రాబోయే రోజుల్లో మనం
today? Macro level what is the ground water?
sir
Macro level what is the ground water?
నాకు seven point three one meters average ground water level ఉంది సార్ ఇప్పుడు.
Seven point three one ఉంది ఆవరేజ్.
ఎస్ సార్, ఎస్ సార్. తర్వాత తమ దృష్టిలో రెండు విషయాలు పెట్టాలి సార్. ఇప్పుడు మనకి ఈ తమరు చెప్పినట్లు డీప్ వాటర్ లెవెల్స్ ఉండేటువంటి ప్రాంతంలో ఇసుక రాతి పొరలు ఉన్నటువంటి ప్రదేశం ఉంది సార్, పాత ఈస్ట్ వెస్ట్ కృష్ణా జిల్లాల్లో. అక్కడ మనం దాదాపు నలభై టీఎంసీని మనం స్టోర్ చేయడానికి అవకాశం ఉంది సార్ మనకి. దానికి ఒక సైంటిఫిక్ స్టడీ ఒకటి మేము ప్రపోజ్ చేస్తున్నాము. అది చేస్తే కనుక చాలా అద్భుతమైన అవకాశం అవుతుంది సార్. అక్కడ వాటర్ లెవెల్ బాగా పైకి వస్తుంది, ఎందుకంటే అక్కడ దాదాపు ఎనభై తొంభై మీటర్ల వరకు వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. సో దాన్ని మనం చేయడానికి
సో దాన్ని ఎప్పుడు ఎంత ఖర్చు అవుతుంది?
అంటే దాన్ని సైంటిఫిక్ స్టడీ చేసి మనం దాన్ని చేయాలి సార్, చేస్తాం.
సైంటిఫిక్ స్టడీ ఎన్ని రోజులు పడుతుంది? ప్రూవన్
సుమారు ఒక ఆరు నెలల నుంచి ఏడాది సమయం పడుతుంది సార్. అది చేసిన తర్వాత అప్పుడు మనం దాని యాక్చువల్ కస్ట్ అది చేయగలుగుతాం.
వర్కౌట్ చేయండి మరి.
మరొక మరొక చిన్న విషయం సార్, గ్రౌండ్ వాటర్ రంగం నుంచి చెప్తాను సార్.
ప్రజెంటేషన్ ప్రజెంటేషన్ చేసి సార్ ఆ తర్వాత రివ్యూలో పెట్టాం.
గ్రౌండ్ గ్రౌండ్ వాటర్ రంగం నుంచి మనకి రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి ఇప్పటి వరకు మన గ్రాస్ వాల్యూ అవుట్పుట్కి యాడ్ అవుతున్నటువంటి అమౌంట్ సార్ అది కోట్లలో. దానికి కారణం ఏంటంటే తమరు ఇచ్చినటువంటి మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో గ్రౌండ్ వాటర్ని ఎఫిషియెంట్గా వాడాలి, అట్లాగే ఉద్యాన పంటలు ప్రోత్సహించాలి. తమరు నేషనల్ చైర్మన్గా ఉండి మైక్రో ఇరిగేషన్ ప్రోత్సహించడం వలన మనం ఉద్యాన పంటల్ని పండించి ఇంత అభివృద్ధిని గ్రౌండ్ వాటర్ నుంచి సాధించగలిగాం sir. So
Thank you అమ్మా, గుడ్. మళ్ళీ thank you అమ్మా, thank you, thank you.
thank you sir.
ఏంటా ఏం చేస్తున్నారు?
Drone corporation drone corporation అండి, ఏపీ డ్రోన్ కార్పొరేషన్.
ఏమి అప్లికేషన్ వాటర్ లెవెల్ ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ?
ఇక్కడ మనం ప్రెసిషన్ అగ్రికల్చర్ గురించి అగ్రికల్చర్ గురించి పెట్టామండి డిస్ప్లేకి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావాలని జస్ట్ మామూలుగా వాళ్ళకి మన farmers అందరికీ చూపించండి.
This is related to farmers with
Precision agriculture,
micro irrigation.
micro irrigation.
నమస్కారం. ఏంటా
అది సార్ ఇప్పుడు ఆటోమేషన్లో వైర్లెస్ sir.
Automation sir,
ఇది ఐఓటీ హబ్ సార్, మోటార్ దగ్గర పెట్టుకుంటాం సార్. అది ఫీల్డ్లో ఎక్కడెక్కడైతే మనకు వాల్స్ ఉంటాయో ఆ వాల్స్ దగ్గర పెట్టుకుంటాం సార్. మనం దీంతో ఆపరేట్ చేసుకోవచ్చు సార్. మనం షెడ్యూల్ చేసుకోవచ్చు సార్, ఏ ప్లాట్కి ఎన్ని గంటలు.
Remote control
Yes sir, remote control sir.
ఎన్ని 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 ప్లాన్ చేస్తున్నాయి?
సార్ ఇప్పుడు ఈ సంవత్సరం ఏడు వేల ఐదు వందల హెక్టార్లు మొన్నే తమరు శాంక్షన్ ఇచ్చారు Number sir.
How many number?
దాదాపు మూడు వేల ఐదు ఒక రెండు హెక్టార్లకు ఒక యూనిట్ సార్, ఒక మూడు వేల చిల్లర యూనిట్స్ ఫస్ట్ టైం సార్ ఇది.
ఇప్పుడు దీన్ని స్కేల్ చేయడం ఎంత కాస్ట్ అవుతుంది అడిషనల్గా?
బాగా డిమాండ్ విపరీతంగా
సార్ ఒక రెండు హెక్టార్లకు వచ్చేసి ఎనభై వేలు సార్. తమరు యాభై ఐదు పర్సెంట్ సన్న చిన్నకారు రైతులకి మొన్న సార్ ఓపెన్ చేశారు సార్.
మనం ఇచ్చే మిగతా వాళ్ళు పెట్టుకోండి.
నలభై ఐదు పర్సెంట్ వచ్చేసి పెద్ద రైతులకి మనం సబ్సిడీ తమ ద్వారా మంజూరు చేస్తున్నాం సార్.
మనకి ఎంత ఇయర్లు ఎంత పెట్టగలుగుతున్నా? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏమైనా ఇస్తున్నారా?
ఎస్ సార్, దీంట్లో sir sixty forty sir, sixty forty రేషియోలో సార్, సెంట్రల్ సెక్టర్ స్కీమ్ లాగానే సార్.
దీని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొంత party సేమ్ స్కీమ్లో.
ఎంతవరకు వాళ్ళు ఇస్తున్నారు డబ్బులు?
వాళ్ళు మనం మైక్రో ఎంత చేస్తే దాంట్లో ఫైవ్ పర్సెంట్ ఇస్తారు సార్, ఫైవ్ పర్సెంట్ ఆటోమేషన్కి ఇస్తున్నారు సార్.
వర్కౌట్ చేయండి మహారాజ్.
ఒక సార్ మొన్న తమరు చెప్పారు కదా సార్, మనకు ఏ క్రాప్కి ఏ సిస్టమ్ అనేటువంటిది మనం ప్లాన్ చేస్తున్నాం సార్. ఇప్పుడు జెట్స్.